మీరు ఈ Bharatavarsha ఛానల్ని స్టార్ట్ చేయడానికి కారణం ఏంటండి? దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి?
Bharatavarsha అనే పేరులోనే మన భారతదేశానికి సంబంధించిన మొత్తం చరిత్ర ఉంది. భరతవర్షము అంటే నథింగ్ బట్ దేశము, వర్షము అంటే దేశము అని. ఒకప్పుడు మన భారత భారతదేశం ఎంత విస్తీర్ణంతో ఉంది, ఎలా ఇప్పుడు కుంచుకుపోతూ ఉంది, ఎందుకు కుంచుకుపోతూ ఉంది, ఇప్పటికీ మన దేశంలో అలజడులకు కారణం ఏమిటి, సౌత్ ఇండియా అని, నార్త్ ఇండియా అని, ఈస్ట్ ఇండియా అని, వెస్ట్ ఇండియా అని, ఇన్ని రకాల అల్లర్లకు, ఆందోళనలకు కారణం ఏంటి తెలియాలి అంటే మన చరిత్ర మన అవగాహనలోకి తెచ్చుకొని అటువంటి ఆటంకాల నుంచి, అటువంటి లోక కంటకుల నుంచి మనం బయటపడాలి. బయటపడాలి అంటే మన చరిత్ర మనం తెలుసుకోవాలి. సో ఈ ఇంటెన్షన్తోనే మన గురించి మనం తెలుసుకోవాలి. మన పూర్వీకులు దద్దమ్మలు కాదు, చాలా చాలా మేధస్సు కలిగిన వాళ్ళు. వాళ్ళు కనిపెట్టిన విషయాల్ని మూఢత్వంతో కాదు, సైన్స్తో జోడించి చూస్తే అద్భుతంగా మనకు కనిపిస్తాయి. ఇలా చాలా కోణాల్లో మన గురించి మనమే గట్టిగా వినిపించాలి అనే ఒక ఆలోచనతో Bharatavarsha స్థాపించడం జరిగింది. అందులో భాగంగా మూడు సంవత్సరాల పాటు ప్రయాణం ఇది నిర్విరామంగా సాగుతూ ఉంది. ఒకసారి మన ఛానల్ని, Bharatavarsha ఛానల్ని విజిట్ చేసి ఒక పది పదిహేను వీడియోల్ని పరికిస్తే ఓకే, సంథింగ్ is there, అంటే ఇదేదో చెప్పదలుచుకుంటోంది మన దేశానికి అని అర్థమైపోతుంది.
అంటే ఈ ఛానల్ ద్వారా మీరు ప్రజలకు ఏం సందేశాన్ని అందిస్తున్నారు?
ప్రస్తుతానికి ఒకప్పుడు యుద్ధాలు అనేవి సైనికుల మధ్య, రాజ్యాల మధ్య జరిగేవి. ఇప్పుడు యుద్ధం ఇన్ఫర్మేషన్తో జరుగుతుంది. Information war. ఒక తప్పుడు వార్తల్ని లేదా కథనాల్ని జనాల్లోకి సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా విడిచిపెట్టి డిసిషన్స్ని కూడా మార్చేస్తున్నారు. అంటే బంగ్లాదేశ్లో ఏం జరిగిందో చూసాం, అది కూడా తప్పుడు సమాచారాలతోనే.
ఓకే.
ఒక కారణాన్ని సృష్టించి దాని మీద భయాందోళనల్ని కూడా ఒక కథనాల్ని సృష్టించి అవి మెల్లగా వ్యాప్తం చేసి రాడికల్స్ని తయారు చేసి ఆ రాడికల్స్ని విద్యార్థుల మధ్యలో జొప్పింపచేసి ఇంత ఆందోళనలు కారణమైంది. వాటి మధ్యన ఇప్పుడు హిందువులు ఊచకోత గురవుతున్నారు, అది వేరే విషయం. ఇవన్నీ కూడా మనం అబ్జర్వ్ చేయాలంటే ఇది ఎక్కడ మొదలైంది అంటే ఇన్ఫర్మేషన్. ఒక మిస్ఇన్ఫర్మేషన్ అనేది దేశంలో ఉన్నటువంటి ఒక ప్రధానమంత్రిని కూడా పారిపోయేలా చేసింది. సో అలాంటి మిస్ఇన్ఫర్మేషన్ని మనం తప్పకుండా కట్టడి చేయాలి. సరైన ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అంటే Bharatavarsha లాంటి వేదికలు తయారవ్వాలి.
అంటే ఈ సోషల్ మీడియాలో ఉన్న మిస్ఇన్ఫర్మేషన్ని మీరు ఖండిస్తూ ఓకే.
సోషల్ మీడియా అనేది మెయిన్ స్ట్రీమ్ మీడియా కవర్ చేయనటువంటి అంశాలు, టచ్ కూడా చేయనటువంటి అంశాలని మనం పట్టుకొని మనకున్నటువంటి శక్తి మేర భగవంతుడు ఇచ్చినటువంటి ఆశీర్వాదంతో చెప్తూ ఉంటాం, అంతే.
ఓకే.